హలో నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ప్రధానంగా దేశంలో చూసినట్లయితే ఈ జనగణనపై ఈరోజు కేంద్రము ఒక గెజిట్ నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ చేసినటువంటి జనగణన గెజిట్ నోటిఫికేషన్ మరి సరైనది కాదని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఒక సంవత్సర కాలంగా BC intellectual forum chairman IAS retired Chiranjeevulu గారి నాయకత్వాన మరి హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు ఎన్నోసార్లు మరి మొదటగా ఈ కులగణన చేయనటువంటి నినాదంతో క్యాస్ట్ సెన్స్ మీద చేసినటువంటి పోరాట ఫలితంగా మరి రాష్ట్రంలో ఈ కులగణన చేయడము, తర్వాత దీంతో పాటు కేంద్రంలో దేశం మొత్తంలో మరి ఈ యొక్క జనాభా లెక్కలు చేయాలనేటువంటి ప్రతిపాదన కోసము మరి చిరంజీవి సార్ నాయకత్వంలో ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది, ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. మరి ఢిల్లీలో కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కాన్స్టిట్యూషన్ క్లబ్లో, తర్వాత జంతర్ మంతర్ దగ్గర కూడా కేంద్ర ప్రభుత్వానికి మనము ఎన్నో రకాలుగా విన్నవించుకోవడం జరిగింది. మరి చిరంజీవి సార్ నాయకత్వాన చాలా బీసీ సంఘాలను అన్నింటినీ కూడా కలుపుకొని ఢిల్లీ నగరంలో మరి ఈ దేశానికి మరి ఒక జనగణనతో పాటు కులగణన చేయాలనేటువంటి దాని మీద విస్తృతంగా నిరంతరంగా చాలా కష్టపడి ఆ యొక్క సబ్జెక్ట్ తీసుకొని చాలా పోరాటాల తర్వాత ఇప్పటికీ ఒక కొలిక్కొచ్చినటువంటి సమస్య, మరి దాన్ని ఇప్పటికైనా సంతోషిద్దామా అంటే మరి అది కూడా అసంపూర్తిగా వచ్చినటువంటి గెజిట్ నోటిఫికేషన్ను ఈరోజు ఎవరు కూడా జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఇది 16వ కులగణన. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు చేసేటువంటి కులగణన 16వసారి ఇది. అంటే దీంతో పాటు మా యొక్క క్యాస్ట్ సెన్స్ కూడా చేస్తే మేమెంతో మాకంతా అనేటువంటి నినాదంతో సార్ పోరాటం చేసినటువంటి చిరంజీవి సార్ తీసుకున్నటువంటి నిర్ణయానికి చాలా సంఘాలు కూడా మేల్కొని మరి ఇప్పటికైనా మనం ఈ యొక్క కులగణన చేయించుకుంటేనే మన వాటా తేలితే మనకు వచ్చే రిజర్వేషన్లు మనకు వస్తాయి. ఈ 42% రిజర్వేషన్ కనుక సాధించుకుంటే మనం అనుకున్నట్టు మనం రాజ్యాధికారం వైపు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పి కొట్లాడి చేసినటువంటి దానికి మరి ఈరోజు 16 తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం మరి ఈ గెజిట్ను రిలీజ్ చేయడము మరి ఎంతవరకు కరెక్ట్ అనేది మరి ఇది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయినటువంటి సందర్భం.
ప్రజలారా, మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము మళ్ళీ ఆలోచించాలి. ఎందుకంటే మేమందరూ కోరుకుంది, దేశమంతా కోరుకుంది ఇది కాదు. ఎందుకంటే ఇప్పటికే వెనుకబడ్డటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా న్యాయం జరగాలి. ఈ దేశంలో రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి హక్కులు, మా రిజర్వేషన్లు మాకు రావాలంటే ఖచ్చితంగా ఈ యొక్క కులగణన, జనగణన జరగాలనేటువంటి ఆ ఆంక్షతోటి ఎంతో మంది దీనికోసం శ్రమించినటువంటి సందర్భాలు చూసాం మనం. కానీ ఇప్పుడు మాత్రము కేంద్ర ప్రభుత్వం ఏం తీసుకుంది, మరి యొక్క జనగణన మాత్రమే చేస్తున్నట్టు వాళ్ళు ప్రకటించారు. అయితే 16వ లెక్కల జనాభా అంటే దాదాపు వాళ్ళు ఇచ్చినటువంటి ఈ గెజిట్లో 2026 అక్టోబర్ నెలలో జనగణన మొదలు పెట్టడానికి మరి దాదాపు 18 నెలల ముందే ఇప్పుడు ఈ నోటిఫికేషన్ ఎందుకు రిలీజ్ చేసిండ్రు? మరి ఈ యొక్క గెజిట్ నోటిఫికేషన్ అనేది ఇంత ముందుగా ఎందుకు రిలీజ్ చేసిర్రు అనేది ఇక్కడ మరి ప్రశ్నార్థకంగా మిగిలింది. ఎందుకంటే 2027 మార్చి నెలలో పూర్తి చేయడం అంటే ఇది పెద్ద మాయా జూదంగా అనిపిస్తున్నట్టు ఇక్కడ ప్రజలు దాన్ని భావిస్తున్నారు. ఇది 2026 అక్టోబర్ నెలలో జనగణన మొదలుపెట్టి 2027 మార్చి నాటికి ముగించడం అంటే 6 నెలల సమయంలోనే మరి దేశం మొత్తం మీద ఈ జనగణన పూర్తి అవుతుంది. 2026 అక్టోబర్ నెలలో మొదలుపెట్టినట్టు గెజిట్ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి ఒక జనగణన ఈ 2026 అక్టోబర్ నెలలో మొదలుపెట్టినట్లయితే మళ్ళీ 2027 మార్చి నాటికి ముగించడం అంటే 6 నెలల సమయంలోనే దేశం మొత్తం మీద ఈ జనగణన పూర్తి అవుతుంది. మరి ఎందుకు దీని అంతర్ధ్యం ఏముంది? ఈ టైమింగ్స్ ఎందుకు పెట్టినట్టు అది? మరి దీని వెనుక ఏం కోణంలో దేన్ని ఆలోచించి మరి దృష్టిలో పెట్టుకొని కేంద్రం ఈ గెజెట్ను రిలీజ్ చేసింది అనేది ఇక్కడ ప్రశ్నార్థకంగా మళ్ళీ ఉన్నటువంటి సమయం. మరి ఎందుకంటే ఈ 2025లో మొదలుపెట్టి 6 నెలల్లో పూర్తి చేయొచ్చు కదా అనేది ఇక్కడ ప్రజల అభిప్రాయం. ఈ నెల ఈ సంవత్సరమే 2025, మీరు ఇప్పుడు 2026 అయితే 2000 ఒక సంవత్సరం ముందే వెనుకకైతుంది కాబట్టి ఇక్కడ 2025లో పెడితే ఒక 6 నెలల లోపట్నే దేశం మొత్తం కూడా కులగణన అనేటువంటిది జరుగుతుంది అనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఇక్కడ ప్రజల నుంచి వచ్చేటువంటి స్పందన ఈ విధంగా ఉంది. కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఏ విధంగా దీని మీద క్లారిటీ దేనికి ఇవ్వలేదు అంత క్లారిటీగా మనం, ఎందుకంటే కొట్లాడి చేసినాము చిరంజీవి సార్ నాయకత్వంలో ఈ యొక్క జనగణనతో పాటు కులగణన చేయనటువంటి అంశాన్ని కూడా క్రోడీకరించి చాలా ఉద్యమాలు చేసి సార్ ఈ క్యాస్ట్ సెన్స్ మీద మాత్రము నిరంతరంగా సంవత్సర కాలం దీని మీద ఉద్యమాలు చేసినప్పటికీ ఇప్పటికి కూడా విస్మరించి మరి ఒక జనగణన నోటిఫికేషన్ ఈ యొక్క గెజిట్ను రిలీజ్ చేయడం ఏందని ఇక్కడ ప్రజలందరూ కూడా ప్రశ్నించేటువంటి సమయం ఉంది. ఎందుకంటే అప్పటికి అన్ని రాష్ట్రాల ఎన్నికలు అయిపోతాయి, ఇక ఆ లెక్కలు చేస్తే చేయొచ్చు, లేకుంటే లేదన్నట్లా మరి దేనికి చేస్తున్నారు? ఈ 2026 అక్టోబర్ నెల నాటికి మొదలు చేస్తే మరి అప్పటికి కొన్ని రాష్ట్రాల ఎన్నికలు జరిగిపోతాయి కాబట్టి చేస్తే చేయొచ్చు, లేకుంటే లేదన్నట్టుగా ఉంది అని చెప్పి ఇక్కడ ప్రజల అభిప్రాయం ఏంటంటే, ఇప్పుడు మామూలుగా విద్యావేత్తలు రకరకాల ఇంటలెక్చువల్ వాళ్ళు ఆలోచించేది ఏంటంటే, మీరు చేసింది ఏదో ఒక స్వార్థంగానైతే ఉంది, ఇక్కడ దీంట్లో అంశం అనేది మాత్రం ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం ఉంది. మరి ఈ లెక్కలు చూస్తే చేయొచ్చు కానీ లేకుంటే మరి తర్వాత ఎన్నికల తర్వాత చేస్తే చేయొచ్చు, లేకుంటే లేదన్నట్టుగా ఉండే సందర్భంగా ఈ గెజిట్ ఉందని మాత్రం ఇక్కడ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కేంద్రం ఏదైతే ఈ యొక్క జనాభా లెక్కల దీన్ని నోటిఫికేషన్ రిలీజ్ చేసిందో, మరి ఈ నోటిఫికేషన్ మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మాత్రము పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే ఇందులో కులాల చేరికలు చేర్చలేదు, అంటే క్యాస్ట్ సెన్స్ చేయాలని పెట్టినాం కాబట్టి కాంగ్రెస్ డిమాండ్ చేసింది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో కానీ రాహుల్ గాంధీ నాయకత్వంలో కానీ దేశవ్యాప్తంగా ఈ యొక్క జనగణనతో పాటు కులగణన చేయాలనేటువంటి పోరాటాలు జరిగినాయి కాబట్టి దీన్ని మాత్రం కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఇందులో కులాల చేరికలు లేకపోవడాన్ని సూటిగా ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ. బీసీ కుల సంఘాలు కూడా ఈ రాష్ట్రం నుంచి కూడా వ్యతిరేకిస్తున్నారు. మరి కులగణన గతంలో ప్రభుత్వం వ్యతిరేకించిన విషయాన్ని మరి బైరాం రమేష్ కూడా ఈ రోజు ఆ రిలీజ్ అయిన సందర్భంగా ఆయన ఆవేదన వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఎందుకంటే దీంట్లో క్యాస్ట్ సెన్స్ మెన్షన్ చేయలేదు కాబట్టి దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వము మేధావులు కూడా దీన్ని వ్యతిరేకించేటువంటి సందర్భము మరి ఇక్కడ గుర్తు చేసుకోవచ్చు. దీనికి జైరాం రమేష్ కూడా స్పందిస్తూ దానికి ఇది కరెక్ట్ కాదనేటువంటి దాన్ని గుర్తు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో జరిగినట్లు కులగణన పద్ధతిని అనుసరించాలని కాంగ్రెస్ వాదిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటగా ఎట్లయితే చేసిండ్రో కులగణన, అదేవిధంగా దేశం మొత్తం మీద కూడా కులగణన జరగాలనేటువంటిది కాంగ్రెస్ డిమాండు. మరి దాన్ని అందరూ కూడా స్వాగతిస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే అణగారినటువంటి వెనుకబడినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు న్యాయం జరగాలంటే రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి హక్కులు, వాళ్ళకి రావాల్సినటువంటి వాటా, రిజర్వేషన్ పొందాలంటే ఖచ్చితంగా ఈ యొక్క కులగణన అనేది తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే చేసిండ్రో దేశం మొత్తంలో కూడా అదే పద్ధతిలో జరగాలనేటువంటిదే కాంగ్రెస్ కూడా ఈరోజు దాని మీద మరి మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికీ ఈ కులగణన రాష్ట్రంలో కులగణన చేసిన తర్వాత మరి రిజర్వేషన్లు మన ఎవరి వాళ్లకు వాళ్ళు ఎంతో జనాభా ప్రాతిపదికన వాళ్ళ జనాభా శాతం ఎంత ఉంటే వాళ్ళకి అన్ని రిజర్వేషన్స్ రాజ్యాంగబద్ధంగా వస్తాయి కాబట్టి దానికోసం తెగించి కొట్లన్నటువంటి విషయము గతం మీరు అందరికీ తెలిసే ఉంటది. మరి ఈ తరహాలోనే కులగణన సామాజిక ఆర్థిక డేటా సేకరణ ఉద్దేశించబడింది. దీన్ని వదిలిపెట్టి కేవలం జనాభా గణన చేస్తే ఏమిటి లాభం అనేది ఇక్కడ ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే క్యాస్ట్ సెన్స్ చేస్తే దాంట్లో కులాలు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, కుల ప్రాతిపదిక మీద వాళ్ళకి రిజర్వేషన్స్ ఏ విధంగా ఇవ్వాలనేటువంటి ఒక పర్సంటేజ్ తేలిపోద్ది. కాబట్టి మరి అది లేకుండా కేవలం జనాభా లెక్కలు చేస్తే ఇక్కడ ఒరిగేది ఏముంది, వచ్చేది ఏంది? మీరు చేసేటువంటిది యాక్సెప్ట్ చేస్తున్నాం, దాన్ని స్వాగతిస్తున్నాము. మరి దాంతోపాటు కులగణన చేయాలనేటువంటి డిమాండ్ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా డిమాండ్ చేస్తుంది. మరి దానికోసము ఈ దీన్ని వదిలిపెట్టేటువంటి పద్ధతి అయితే లేదు. జనాభా గణన చేస్తే ఏమిటి లాభం అనేది కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కూడా ప్రశ్నిస్తున్నారు. దాంట్లో ప్రధానంగా జైరాం రమేష్ కూడా ఇది కరెక్ట్ కాదు, ఈ జనాభా లెక్కలతో పాటు కులగణన కూడా చేయాలనేటువంటి డిమాండ్ను ముందుంచడం జరిగింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మరి ఐఏఎస్ రిటైర్డ్ చిరంజీవి గారి నాయకత్వంలో జాజుల సీన్ కావచ్చు, ఇంకా చాలా మంది ఈ యొక్క బీసీ ఇంటలెక్చువల్ కోర్ కమిటీ దాంట్లో చాలా మంది చాలా రోజుల పాటు ఈ యొక్క జనగణనతో పాటు కులగణన చేయనటువంటి నినాదం మీద ఇప్పటికీ వాళ్ళు పోరాటాలు చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కేంద్రము బాగా ఆలోచించి ఈ యొక్క కోరినటువంటి కోరికలంటే ఈ కోరికలేం కాదు, అది రైట్. మేము అందరు అడిగేటువంటి రాజ్యాంగబద్ధంగా ఈ యొక్క జనాభా లెక్కలు చేయాల్సిందే. జనాభా లెక్కలలో కులాల లెక్కలు కూడా చేసి కులాల లెక్కలు తేల్చి ఎవరికెంతో వాళ్ళకంతా వాటా అన్నట్లు ఆ వాటాను తేల్చాల్సినటువంటి బాధ్యత కేంద్రం మీద ఉంది. కాబట్టి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని వ్యతిరేకిస్తుంది. ఈ రోజు రిలీజ్ అయినటువంటి గెజిట్ ఇది కరెక్ట్ కాదని చెప్పి అంటున్నారు. కాబట్టి కేంద్రం ఇప్పటికైనా మరి స్పందించి ఈ రోజు రిలీజ్ చేసినటువంటి ఏదైతే గెజిట్ ఉందో ఈ యొక్క జనగణన గెజిట్ ను మళ్ళీ దాని మీద పునరాలోచన చేసి దాంతో పాటు ఈ యొక్క క్యాస్ట్ సెన్స్ ను కూడా గెజిట్ రిలీజ్ చేయాలని ఇక్కడ మరి అందరూ కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది జరిగితేనే మాకు న్యాయం జరుగుతుంది అనేటువంటి పద్ధతిలో చెప్తున్నారు. కులగణన అంటే అంత ఈజీ ఏం కాదు. మీరు తీసుకున్నట్టు ఈ జనగణన కూడా కొన్ని వేల మందిని, లక్షల మందిని దానికి ఎంప్లాయ్మెంట్ గా పెట్టి ఈ యొక్క 6-7 నెలల్లో దేశం మొత్తం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి ఇంత పెద్ద కార్యక్రమం తీసుకొని చాలా పెద్ద మొత్తంలో ఖర్చు అవుతుంది. కాబట్టి అదే సందర్భంలో ఒకే దానికి అంత ఖర్చు పెట్టడం కంటే ఒకేసారి దాంతోపాటు జనగణనతో పాటు కులగణన కూడా చేసినట్లయితే మరి అందరికీ న్యాయం జరిగేలాగా ఉంటది. ఎవరి హక్కులకు కూడా భంగం కలగకుండా వాళ్ళ రైట్స్ వాళ్ళు సాధించుకుంటారు. కాబట్టి రాజ్యాంగబద్ధంగా వాళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్లను ఖచ్చితంగా సాధించుకొని తీరుతారు. కాబట్టి ఇప్పటికైనా కేంద్రం దృష్టి పెట్టి మరి ఒక జనగణనతో పాటు కులగణన కావాలని దీనికోసం అహర్నిశలు నిరంతరం శ్రమిస్తున్నటువంటి మన ఐఏఎస్ రిటైర్డ్ చిరంజీవులు సార్ నాయకత్వాన చాలా మంది మళ్ళీ కూడా ఇప్పుడు ఢిల్లీకి రావాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి మళ్ళా రేపు కూడా మళ్ళా రోడ్ల మీదకి వచ్చి ఈ గెజిట్ ఏదైతే ఈ రోజు రిలీజ్ చేసిందో కేంద్ర ప్రభుత్వం, మరి దాన్ని అది సరిగా లేదు, దాంతోపాటు కులగణన చేయనటువంటి నినాదంతో మళ్ళీ చిరంజీవి సార్ నాయకత్వంలో మళ్ళీ కూడా చాలా మంది ఇప్పుడు ఢిల్లీ దాకా వచ్చి కేంద్రంతో మొరబెట్టుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి కేంద్రం ఆలోచించి ఈ యొక్క కులగణన ఖచ్చితంగా ఈ యొక్క జనగణనతో పాటు క్యాస్ట్ సెన్స్ ఖచ్చితంగా చేర్చాలి. వాళ్ళకు రావాల్సిన వాటాలు వాళ్ళకు రావాలి. వాళ్ళ కులం ఎంతో వాళ్ళ వాటా వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకు సాధించేంత వరకు పోరాటాలు జరుగుతాయి. కాబట్టి మరి ఇప్పటికైనా ఆలోచించి మునిగిపోయింది ఏం లేదు, ఈ రోజే గెజిట్ రిలీజ్ చేసింది కాబట్టి మరి ఒక జనగణనతో పాటు కులగణన చేయాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.